Hi hello welcome back to my channel. Nenu Mee Shivani. So ఈరోజు కూడా నేను మంచి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ తోటి మేము ముందుకు వచ్చిన. అదేంటంటే పెసరపప్పు దోశ. నిజమేనండి, పెసరపప్పుతోటి దోశ చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎంత క్వాంటిటీ అనేది స్క్రీన్ మీద ఇస్తాను.
సో
ముందు రోజే బియ్యము, పప్పు, మినప్పప్పు, పెసరపప్పు నానబెట్టుకొని తెల్లారి రుబ్బుకోవాలి. ఆ ప్రాసెస్లో మనం అందులో పచ్చిమిర్చి వేసుకోవచ్చు. పచ్చిమిర్చితోటి రుబ్బి రుబ్బిన తర్వాత జీలకర్ర, సాల్ట్ వేసుకోవాలి, అంతే.
అంతే.
ప్యాన్ పెట్టి దాని మీద కొంచెం వాటర్ చల్లుకొని, లేకపోతే కొద్దిగంత ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్ తోటి కానీ ఆనియన్ తోటి కానీ గ్రీజ్ చేసేసి దోశ వేసుకోవాలి మనం. ఈ పెసరపప్పు దోశ అనేది కొంచెం వెరైటీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఏ దోశలకి తీసిపోదు, కానీ చాలా బాగుంటుంది. చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఇది. మీకు కావాలంటే దీని మీద ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను కూడా వేసుకున్న ఆనియన్స్. అండ్ అదేంటి వెల్లుల్లి కారం అది కూడా వేసుకోవచ్చు, నేను వేసిన కూడా. సో దీన్ని మంచిగా మనం గీతోటి రోస్ట్ చేసుకున్నట్లయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పెసరపప్పు దోశ చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్, టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుంది. పెసరపప్పు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇది చేసుకొని తినండి, అస్సలు వదిలిపెట్టరు, అది చెప్తున్నా నేను. సో ఆనియన్స్ వేసిన నేను ఆనియన్స్ వేసేసి పైనుంచి కొంచెం ఆయిల్ కూడా చల్లుకోవాలి. ఇది వెల్లుల్లి కారం, ఎల్లిపాయ కారం, అదే ఎల్లిపాయ వెల్లుల్లి సేమే కదా రెండు. సో ఓకే, ఇప్పుడు మంచిగా ఫుల్ మంట మీద మంచిగా కాలనీయాలి. ఫుల్ మంట పెట్టచ్చు, ఏం కాదు, బాగుంటుంది, తొందరగా కాలిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసేసిన. సో చూసిర్రు కదా, పెనం నుంచి అదే విడిపోయింది. నేను తీస్తున్నా చూడండి, దానంతలా అదే వచ్చేసింది. మీకు అంటుకోపోతుంది అన్న ఇబ్బంది ఏమి ఉండదు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. పల్లి చట్నీతోటి తినే.